నమస్కారం. ప్రేక్షకులందరికీ కనుమ పర్వదిన శుభాకాంక్షలు. కనుమ పండుగను కనుము పులు అనే పేరుతో పిలుస్తారు. కనుము అంటే పశువు, పులు అంటే గడ్డి. పశువులకు గడ్డిని అందించేటటువంటి పండుగ కాబట్టి దీన్ని కనుము పులు అనే పేరుతో పిలుస్తారు. వ్యవసాయానికి జీవనాధారం పశువులే కాబట్టి ఆ పశువులను పూజించేటటువంటి పర్వదినం కనుమ పర్వదినం. కనుమ రోజు సకల దేవతా స్వరూపమైనటువంటి గోమాతను పూజించడంతో పాటుగా ధర్మానికి ప్రతిరూపమైనటువంటి వృషభాన్ని అంటే ఎద్దును కూడా పూజించాలి. ఎద్దు వ్యవసాయదారులకు ఎంతగానో సహాయం చేస్తుంది. ఆ రుణం వ్యవసాయదారులు తీర్చుకునే రోజు కనుమ పర్వదినం. అందుకే కనుమ రోజు తప్పకుండా ఎద్దుకి చక్కగా వేడి నీళ్లతో స్నానం చేయించి, ఎద్దుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి, మెడలో గంటలు కట్టి, అలాగే కాళ్లకు గజ్జెలు కట్టి పంట పొలాలకు తీసుకుని వెళ్ళి కొసరి కొసరి ఎద్దుకు కూడా ఆహారం తినిపించాలి. కనుమ రోజు ఎద్దుకు ఆహారం తినిపించటం, ఎద్దుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా మన మనోభీష్టాలన్నీ ధర్మ మార్గంలో నెరవేర్చుకోవచ్చు. కాబట్టి ఇలా గోపూజ, వృషభ పూజ అంటే ఎద్దు పూజ కనుమ రోజు తప్పనిసరిగా ఆచరించాలి. అలాగే కనుమ రోజు పక్షి పూజ కూడా ఆచరించాలని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. పక్షి పూజ ఎందుకు చేయాలంటే పంటలు క్రిమికీటకాలు తినకుండా పక్షులు కాపాడతాయి కాబట్టి కనుమ రోజు పక్షి పూజ చేయాలి. పక్షి పూజ చేయటం అంటే ఏంటి? పక్షులకు అవసరమైనటువంటి ధాన్యాన్ని అందించటం, పక్షులకు గింజలు ఆహారంగా వేయటం. ఇలా చేస్తే ఇదే పక్షి పూజ అవుతుంది. మరి అది ఎలా చేయాలంటే కనుమ సందర్భంగా ఇంటి ముందు భాగంలో వడ్ల కుచ్చులను ఏర్పాటు చేయాలి. పక్షులు వచ్చి ఆ వడ్ల కుచ్చులను తింటే మీకున్న జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అందుకే కనుమ రోజు దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి స్తంభాలకు కూడా వడ్ల కుచ్చులు అలంకరిస్తారు. పక్షులు వచ్చి ఆ వడ్ల కుచ్చుల్లో ఉన్న వడ్లు తిన్నట్లయితే దానివల్ల సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే మహిళలైతే కనుమ సందర్భంగా ఉదయాన్నే చక్కగా స్నానం చేసి చెరువు దగ్గరకు, నదీ తీరానికో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పక్షులకు గింజలు ఆహారంగా వేస్తూ ఉంటారు. పక్షులు ఎన్ని ఎక్కువ గింజలు తింటే అంతగా శుభాలు కలుగుతాయని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి కనుమ సందర్భంగా గోపూజ, వృషభ పూజ, పక్షి పూజ అనే పేరుతో పక్షులకు ధాన్యం అందించడం, ఈ విధి విధానాలన్నీ పాటించాలి. అలాగే కనుమ రోజు తప్పకుండా ఇంటి ముందు రథం ముగ్గు వేయాలి. అలా రథం ముగ్గు వేసినట్లయితే ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించిన సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కనుమ రోజు గ్రామ దేవతల్ని తప్పకుండా అర్చన చేయాలి. మీకు దగ్గరలో ఉన్నటువంటి పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ గ్రామ దేవతల ఆలయానికి వెళ్ళటం, గ్రామదేవతలకు నిమ్మకాయల దండ సమర్పించడం, గ్రామదేవతల సమీపంలో నిమ్మదీపాలు వెలిగించడం ద్వారా విశేషంగా గ్రామదేవతల అనుగ్రహం కలుగుతుంది. దీర్ఘకాలంగా ఉన్న సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే కనుమ రోజు గ్రామదేవతలకు పెరుగన్న నైవేద్యం సమర్పించాలి. ఆ పెరుగన్నాన్ని కుటుంబంలో సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే కనుమ సందర్భంగా సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం కలగటానికి ఓం సురభ్యై నమః అనేటటువంటి మంత్రాన్ని మంత్రశాస్త్రపరంగా ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు చదువుకోవాలి. అలాగే వృషభాలను కూడా కనుమ రోజు పూజిస్తాం కాబట్టి సమస్త వృషభాలకి మూలం పరమేశ్వరుడి వాహనమైనటువంటి నందీశ్వరుడు కాబట్టి ఓం నందికేశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా కనుమ రోజు 21 సార్లు పఠించాలి. కాబట్టి కనుమ పండుగ సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం కోసం ఓం సురభ్యై నమః, ధర్మస్వరూపమైనటువంటి వృషభం అనుగ్రహం కోసం ఓం నందికేశ్వరాయ నమః. ఈ రెండు మంత్రాలు కూడా ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించండి. అలాగే కనుమ సందర్భంగా ధాన్యలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ఆవు పాలతో పొంగలి తయారు చేసి ఇంట్లో ధాన్యలక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాలి. ఆ పొంగల్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. వ్యవసాయదారులైతే ఆవు పాలతో చేసినటువంటి ఆ పొంగలి గిన్నెలో కొద్దిగా మిగిలినట్లయితే ఆ మిగిలినటువంటి పొంగలి పంట పొలాలకు తీసుకువెళ్ళి ఆ పంట పొలాల్లో చల్లాలి. దీన్ని పొరి చల్లటం అనే పేరుతో పిలుస్తారు. వ్యవసాయదారులు ఇలా గిన్నెలో మిగిలిపోయినటువంటి పొంగలి పంట పొలాల్లో చల్లటం ద్వారా, పొరి చల్లటం ద్వారా సంవత్సరం మొత్తం ధాన్యలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా కురుస్తాయి, ప్రకృతి సస్యశ్యామలం అవుతుంది. ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ కనుమ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.